నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఎప్పుడైనా అనుకున్నారా ఇది నాలో ఉన్న వీక్‌నెస్ అని? అంటే కొన్ని ఉంటాయి, బిజినెస్ అనుకోవచ్చు, పీపుల్ విషయంలో అనుకోవచ్చు, కొన్ని things.
Maybe giving ma'am. Giving ఎక్కువ. లిమిట్ ఉండదు, తెలీదు అసలు. అది ఒక వెర్రి అని అనొచ్చు. ఎంత ఇస్తున్నానో అర్థం కాదు. ఆ పాయింట్ ఒక్కటి నేను మార్చుకుంటున్నాను మ్యామ్. ఎందుకంటే ఆ, ఈ సాంస్క్రిట్ పద్యం ఉండిద్ది, అతిదానాత్ బలిర్భక్తో హ్యతిమానాత్ సుయోధన వినష్టో రావణో లవ్ల్యాత్ అతి సర్వత్ర వర్జయేత్. అతి అనేది ఎక్కడైనా డ్యామేజ్. అది అది అతి ప్రేమించడం అయినా, అతి కైండ్నెస్ అయినా, అతి గివింగ్ అయినా, ఎవ్రీథింగ్ is a damage. ఆ అతి అనేది బ్యాలెన్స్ చేసుకోవటానికి ట్రై చేస్తున్నాను మ్యామ్, అంతే. ఇంకా అదే వీక్ పాయింట్ అనుకుంటాను.
<laughs> అది మెయిన్. మీలో ఉన్న స్ట్రాంగెస్ట్ థింగ్ ఏంటి?
నాకు కొన్ని సర్టెన్ సెట్ ఆఫ్ వాల్యూస్ ఉన్నాయి ma'am, which is a rare thing I'm finding in this world right now. ఆ వాల్యూస్ అనే వల్ల, దానివల్ల నేను గ్లో అవుతున్నానని నా ఒపీనియన్. ఆ వాల్యూస్ దాటి నేను వెళ్ళను.
What kind of values?
ఆ, మోసం చేయలేకపోవటం అండ్ డబ్బుని బట్టి మనిషిని ఎంచకపోవటం, అలా సర్టెన్ సెట్ ఆఫ్ కొన్ని వాల్యూస్ ఉన్నాయి మ్యామ్ నాకు. అంటే నేను అది అవే కరెక్ట్ అని కూడా అన్ను, అవి పాటించిన వాళ్ళు రాంగ్ అని నేను జడ్జ్ చేయను. కానీ నా లైఫ్ నేను ముందుకెళ్ళటానికైతే అవి నాకు వేని కొంచెం క్లియర్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ డబ్బున్నోళ్ళే మంచోళ్ళు, డబ్బున్నోళ్ళే అనే కాన్సెప్ట్లో కనుకుంటే లైఫ్ చాలా డ్యామేజ్ అయిపోద్ది అనేది నా ఒపీనియన్. నాకు చాలా మంచి మనసు ఉన్నోళ్ళు లోవర్ మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్లోనే ఎక్కువ కనిపించారు. అలా అని ఇక్కడ లేరు ఉంటారా అని నేను అన్ను. ఈ డిఫరెన్సియేషన్తోనే వరల్డ్ బతుకుతుంది. ఎవ్వరు ఒప్పుకున్నా ఎవ్వరు ఒప్పుకోకపోయినా ప్రతి మనిషి ఎదుటాళ్ళు వేసుకున్న బ్రాండ్స్ చూస్తున్నారు, ఎదుటాళ్ళు తిరుగుతున్న కార్లు చూస్తున్నారు, ఎదుటాళ్ళు ఉంటున్న ఇల్లు చూస్తున్నారు. ఇవన్నీ కామన్గా ఏర్పడిపోయినాయి లైఫ్లో. ఆ లూప్లో నేను లేను. సో అది నాకు తెలిసి నేను స్ట్రాంగెస్ట్ ఆ విషయంలో. నన్ను ఆ లూప్లో ఎవరు పడేయలేరు is what I feel ma'am. నేను ఈ క్షణం నన్ను గుడిసెలోకి తీసుకెళ్ళి పెట్టినా I will be the most happiest person.
Excellent.
మీరు నన్ను చూస్తే నా చుట్టూ నేను హ్యాపీనెస్ క్రియేట్ చేసుకోగలను. ఫ్రమ్ స్క్రాచ్ నేను మళ్ళీ స్టార్ట్ అవ్వగలను, హ్యాపీగా బతకగలను.
Super.
Thank you ma'am.
అలా ఉంటే ఇంకా ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉంటారు లైఫ్‌లో.
Nothing to lose ma'am.
అంతే.
See, I believe my parents, my kid, my people. అంతవరకు I I will expect from the world. వాళ్ళ హెల్త్ బాగుండాలని, వాళ్ళు కూడా నాతో జోకులేసి నవ్వాలని. I'm very happy soul ma'am, very happy soul. ఇండివిజువల్గానే happiness వెతుక్కుంటాను నేను.
బేబీ బాయ్ నేమ్ ఏం చెప్పారు?
జగద్వజ.
జగద్వజ. సో, నేమ్‌ని జగద్వజ అంటే కంప్లీట్‌గా ఈ జగాన్ని అబ్బా!
జగాన్ని విక్టరీ తెచ్చేవాడు, సక్సెస్ తెచ్చేవాడని.
నాకు కూడా మీనింగ్ తెలిసిపోతుంది.
మీకేంటి మ్యామ్ అసల?
<laughs> సో, ఆ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటి? సో, బేబీ బాయ్ ఎలా ఉన్నాడు? వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా!
అవును ma'am.
One and half year చూసారా బేబీ బాయ్ అసలు నిజంగా ఏ మదర్‌కైనా కదా!
<laughs>
బేబీ అనగానే ఒక బ్లష్ వస్తది.
అవును.
ఒక హ్యాపీనెస్ వస్తది.
<chuckles> అవును మ్యామ్.
సో, ఎంతమంది మదర్స్ దగ్గర చూసానో ఇంకా ప్రపంచాన్ని మర్చిపోతారేమో.
ఆ! True ma'am.
ఆ!
ట్రూ.
సో, మీ ఏం చెప్తారు? మీ బేబీ బాయ్ గురించి ఏం చెప్తారు? బెస్ట్ మెమరబుల్ థింగ్స్ ఏంటి?
అసలు గుండె ధైర్యం మ్యామ్. నేనైతే చాలా షాకింగ్‌గా ఫీల్ అవుతా వాడి గుండె ధైర్యానికి. చాలా ధైర్యం ఎక్కువ. ఆహ్, ఏడ్చింది కూడా పుట్టాక బాధేసో, జాలేసో. ఈ రెండిటికే ఎవ్వరిని ఏ అనకూడదు. ఎవ్వరి మీద అరవకూడదు.
ఓహ్!
అరిస్తే బాధేసిద్ది. నా దగ్గరకొచ్చి నువ్వెందుకు అరిచావు అని చేతులతో చూపించి ఏడుస్తాడు. చ ఎక్స్‌ట్రీమ్‌లీ కైండ్ హార్టెడ్.
హుహుహు.
అండ్ చాలా గుండె ధైర్యం. ఇంజెక్షన్ చేస్తున్నా పెద్ద ఏడుపు రాదు. నొప్పి అంటే లెక్కుండదు ఎక్కువ. అది నాకు కూడా ఉండుద్ది కొంచెం. ఆ లెక్కలేనితనం. తనకు కూడా చాలా ఎక్కువ అది. అండ్ మేమిద్దరం చూడటానికి ఒకేలా ఉంటాం. చిన్నప్పుడు నా ఫోటో తన ఫోటో పక్క పక్కన పెట్టి ఇప్పటికీ మా పేరెంట్స్ కానీ వాళ్ళందరూ సేమ్ చిన్నప్పుడు నేను చూసినట్టే ఉందంటారు.
<laughs>
నేను లిటరల్లీ మ్యామ్ ఆహ్, మా తమ్ముడే తనలా పుట్టాడని అనుకుంటాను. మా తమ్ముడు నా లెవెన్ ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు. ట్వంటీ ఆహ్, ట్వంటీ ఫోర్టీన్‌లో చనిపోయాడు జాన్యురీలో. సో టెన్ ఇయర్స్ తర్వాత నేను ఈ టెన్ ఇయర్స్ ఏ రోజు అంత హ్యాపీగా లేను. నా కొడుకు పుట్టాక నేను ఎంత హ్యాపీగా ఉన్నానో సేమ్ అదే ఆరా. అంటే నాకు ఒక మనిషి ఉన్నారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా. అండ్ నేను స్ట్రాంగ్గా ఏం బిలీవ్ చేస్తానంటే ma'am, mom love is great, I agree. నేను అది మామ్ అయ్యాకే తెలుసుకున్నాను, ఇంత త్యాగాలు చేయాల్సి వస్తుందా, ఇన్ని ఉంటుందా అనేది క్లూలెస్ అసలు. ఇంత వే ఉంటుందా మామ్కి అనేది. మా మమ్మీ మీద నాకు రెస్పెక్ట్ ఇంటూ థౌజండ్ టైమ్స్ పెరిగింది ఆ టైంలో. అమ్మో ఇంత చేసిందా మా అమ్మ అని. బట్ పిల్లల్లో కూడా అంతే మ్యామ్. పిల్లలు వెయ్యి మంది ఉన్నా మనల్ని ఎత్తుక్కుంటారు, ఆ, చాలా ప్రేమిస్తారు, ఏదున్నా తెచ్చి మనకే ఇవ్వాలనుకుంటారు. ఆ ప్రేమ కూడా ప్రతి చోట దొరకదు. అది నాకు ప్రేమలో కొరత లేదు, నా బిడ్డ ఇచ్చేస్తాడు నాకు ఆ ప్రేమ, ఆ క్లారిటీ ఉంది. సో ఆ- ఆ ఒక్క పాయింట్లో నేను ఇంకేం వెతుక్కునే ఇది లేదు మ్యామ్. నాకు లైఫ్లో కావాల్సిన రిసోర్సెస్ అన్నీ ఉన్నాయి. ప్రేమ ఉంది, సెల్ఫ్ వర్త్ ఉంది, స్కిల్ ఉంది, కష్టపడే తత్వం ఉంది. సో ఇంకేం వెతుక్కో అవసరంలా, వెళ్ళిపోవటమే ఇంకా.
అంతే.
అంతే మ్యామ్.
<laughs> సో, మనం ట్రావెల్ చేసే టైంలో ఆహ్, మన లైఫ్ జర్నీలో అతి పెద్ద టాస్క్ ఏంటి అంటే పీపుల్.
<chuckles> మ్యామ్. హ్మ్.
గుడ్ వే చూస్తాం, బ్యాడ్ వే చూస్తాం.
హ్మ్.
వెన్నుపోటు పొడిచే వాళ్ళని చూస్తాం.
హ్మ్.
తర్వాత ఆహ్, బ్యాక్ బిచ్చింగ్‌ని చూస్తాం.
హ్మ్.
కదా! ఒక అందులో ఒక వుమెన్‌కి చాలా ఎక్కువుంటది.
ట్రూ.
ఫ్రెండే కదా!
హ్మ్.
అనిపిస్తది.
హ్మ్.
మనం ఇష్టపడే మనుషులే కదా!
హ్మ్.
అనిపిస్తది. మన ఫ్యామిలీయే కదా!
హ్మ్.
అరే ఇందాకటి వరకు ఇంత మంచిగా ఉన్నాం కదా, మన రియల్ లైఫ్లో రియాలిటీగా ఇవన్నిటిని మనం ఫేస్ చేస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
అలా ఈ లైఫ్ జర్నీలో ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి నేర్చుకున్న థింగ్స్ ఏంటి, మీరు అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటి, రియలైజ్ అయిన థింగ్స్ ఏంటి?
ఆహ్, ఇంకా నేర్చుకునే ప్రాసెస్‌లోనే ఉన్నాను మ్యామ్ నేను. ఆహ్, ఎండ్‌లెస్ ఇంకా.
అది లెర్నింగ్ ఎండ్లెస్ అండి,
మనం ఎంత ఏజ్ ఉంటదో అంత మనం మనుషుల నుంచి నేర్చుకుంటానే ఉంటాం.
నేర్చుకుంటూనే ఉంటాం.
ఆహ్, సో, నాకేమనిపించిందంటే మ్యామ్, సీరియస్ తీసుకోవద్దేది అనే పాయింట్ ఒకటొచ్చింది. సీరియస్ తీసుకొని గనక దెబ్బతింటే ఇంక అది అయిపోయింది ma'am. We can't go back and change. అస్సలు మనం ఏమీ మార్చలేం. నేను చెప్తున్నా కదా! మనం కూర్చొని మనం ఎదుటాళ్ళని ఎలా ప్రేమించగలమో మనం మార్చుకోగలం గానీ, ఎదుటి వ్యక్తి నుంచి మనకొచ్చేవి మనం ఎవ్వరి దగ్గర నుంచి ఏమీ మార్చలేం. Accept and move on. ప్రతి మనిషికి ఎందులో అయినా, వర్క్‌లో అయినా, సడెన్‌గా ఇప్పుడు నాకు ఒక కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఎవరైనా నన్ను బెదిరించి తీసేసుకోవచ్చు. I might become zero. Accept, move on. ఇవి తెలుసుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అవుతూనే ఉంటారు. ఎక్కడైనా ఆగామా అది అది ఇంకా మనల్ని మనం ఫెయిల్యూర్ చేసుకోవటం. వెళ్ళటమే, ముందుకు వెళ్ళటమే, ఎన్నున్నా తోసుకుంటా వెళ్ళటమే. ఏం చేస్తాం ఇంకా, అంతే కదా. ఇప్పుడు పీపుల్ ఉన్నారు, పీపుల్ లక్షణంలోనే మోసం అనేది మనమే చిన్నప్పుడే చదువుకున్నాం కదా, మోసం అనేది ఒకటి చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయటమే. ఇంకా చేసేసారు, అయిపోయింది కదా అని మూవ్ ఆన్ అయిపోవటమే. అంతేగాని ఇంక అక్కడే కూర్చొని, సో ఇప్పుడు ఎదుటోళ్ళ స్టెప్ షూస్లో స్టెప్ ఇన్ అయ్యి ఆలోచించలేనంత డ్యామేజ్లు జరుగుతాయి కొన్నిసార్లు. అంత మాత్రాన్ని మనం అక్కడే ఆగిపోకూడదు.
Of course.
Is what I believe. ఆగిపోయామంటే ఇంకా ఎదుటోళ్ళని డ్యామేజ్ చేయటం కంటే మనమే ఎక్కువ డ్యామేజ్ అవుతాం. అది కరెక్ట్ కూడా కాదు. అండ్ లైఫ్లో కూడా ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ ఉండాలి మ్యామ్. అసలు వాళ్ళు ఎందుకు బతుకుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి. మనం ప్రేమ అనే టాపిక్ ఎందుకు తెస్తుందంటే it's nothing related to my personal. జనరల్గా ఎక్కువ వరల్డ్లో ఎక్కువ నడిచే బిజినెస్ అదే కాబట్టి, బిజినెస్ అంటే పని. ప్రేమ ప్రేమ అనేది గివ్ అండ్ టేక్ ట్రాన్సాక్షన్, ఎక్కువ జరుగుతున్న గివ్ అండ్ టేక్ ట్రాన్సాక్షన్ వరల్డ్లో. దాని గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ ప్రేమ అనే దాంట్లో కల్తీ చాలా ఎక్కువైంది. వరల్డ్లో ఎక్కువ కరప్ట్ అయింది ప్రేమే, ఇంకేదన్నా నేను ఒప్పుకోను.
ఒకప్పుడు మన పేరెంట్స్లో ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ నవే డేస్లో ఏ కపుల్ మధ్యలో కూడా లేదు.
అసలు కపుల్స్ అనే అనే ఫిలాసఫీయే మరి నాకు ఇంకా స్టిల్ అర్థం కాలేదు మ్యామ్.
అది మీరన్న
అంటే ఇప్పుడు హండ్రెడ్ ఇయర్స్ లేకపోతే ఒక సిక్స్టీ ఇయర్స్, పెళ్ళైనప్పుడు ఒక థర్టీ ఇయర్స్ ఉందనుకుందాం, సిక్స్టీ ఇయర్స్ బతికారు. థర్టీ ఇయర్స్ ఇద్దరు వ్యక్తులు కలిసి ఒకళ్ళనొకళ్ళు ప్రతిదీ యాక్సెప్ట్ చేసుకోవాలి అంటే it's kind of exploitation what I believe. ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టి నువ్వు తన్ని యాక్సెప్ట్ చేయి, నువ్వు తిన్ని యాక్సెప్ట్ చేయి అంటే it's not easy. Accept చేయలేని ఉంటాయి.
అంటే గ్రేట్ తనం మన పేరెంట్స్తోనే ఆగిపోయిందంటారా?
<laughs>
అంటే నేను హార్ట్‌ఫుల్‌గా వచ్చింది నాకు. అంటే మన మమ్మీ, డ్యాడీ కొట్టుకున్నా, గొడవాడుకున్నా ఆ నిమిషానికేమో అనిపిస్తది. నిజంగానే మన పేరెంట్స్ అసలు గొడవలు ఆడుకున్నారా?
హ్మ్.
మనకసలు తెలుసా?
తెలీదు. అవును.
అని కూడా అనిపిస్తుంది. <tsk> అంటే ఇప్పుడు డేస్‌లో చిన్న బేబీ కిడ్ నుంచి భయపడుతున్నారు. మా మమ్మీ, మా డ్యాడీ అనేది బయటకొచ్చేస్తుంది. కానీ మన టైంలో మన మమ్మీ, డ్యాడీ కొట్టుకునేదే తెలీదు మనకి.
మ్యామ్ అంటే నేనేం బిలీవ్ చేస్తున్నానంటే మ్యామ్, ఈ జనరేషన్‌లో కూడా మీరు అనుకుంటున్నారు గానీ, మన మమ్మీలు గో త్రూ అవుతున్నాయి. ఇప్పుడు వుమెన్ కూడా గో త్రూ అవుతున్నారు. మన డ్యాడీలు గో త్రూ అవుతున్నాయి. ఇప్పుడు డ్యాడీలు కూడా గో త్రూ అవుతున్నారు. కానీ స్టిక్ ఆన్ అవుతున్నారు ఒకళ్ళకొకళ్ళు. నాకొద్దు, నేను వెళ్ళిపోతాను అనే మూమెంట్ కాకుండా, బయట ఎన్నున్నా కానీ నా ఫ్యామిలీ నాది అనే జోన్‌కి ఉంటున్నారు. మన ఇప్పుడు కూడా ఉంటున్నారు మ్యామ్.
ఉండేవాళ్ళు. హ్మ్.
అసలు మనం కాదనలేము. నేను చూస్తున్నా ఈ వరల్డ్‌లో.
ఓకే.
ఉంటున్నారు. ఇది నా జోన్ అనే పాయింట్‌లో ఉంటున్నారు. ప్రతి ఆ క్లారిటీ ఉండాలి మనిషికి. నా జోన్ ఏంటి? ఎక్కడ తిరిగినా నేను ఎండ్ ఆఫ్ the day ఎక్కడ ఉండాలి అనే జోన్ ఒకటి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఉంటే కలిసి ఉంటారు మ్యామ్. అదేం ఉండదు అని నా ఒపీనియన్.
ఓకే.
సి మ్యారేజ్ సిస్టమ్ని నేను కామెంట్ చేయడానికి కూడా రీజన్ ఏంటంటే, అది అంత ఈజీ కాదు అని ఒక పాయింట్ చూపించాను నేను అంతే. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండటం అనేది ఈజీ కాదు. అలా అని కలిసి ఉండలేకపోవటం కూడా ఏమి ఉండదు. అది మనసులో జెన్యూన్ ఇష్టం ఉండాలి.
అంటే ఎందువల్లంటారు? ఆహ్, ఈ ఆహ్, ఇగోస్ పెరిగిపోవడం అంటారా? లేకపోతే ఏది అడ్డం వస్తుందంటారు?
మ్యామ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి మ్యామ్, అందరికీ అలా కాదు. బట్ వన్స్ ఒక ఉమెనో ఒక మ్యానో, మగాళ్ళు కూడా ఏమి ఊరికే టైంపాస్ చేస్తారు అని నేను అనుకోను మ్యామ్. మగాళ్ళు కూడా జెన్యూన్గా ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు కూడా అలా ఉంటారు. కానీ ఇప్పుడు ఒక్క పార్ట్నర్ ఒక్క హస్బెండ్ ఉంటే సరిపోతుంది అని అనుకుంటున్న ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒక్క వైఫ్ ఉంటే సరిపోతుంది అనుకుంటున్న మగాళ్ళు ఎంతమంది ఉంటారు? ఆ ఆ లాయల్టీస్ కొన్ని బేసిక్ థింగ్స్ ఉంటాయి, అవి ఎక్స్పీరియన్స్ చేయటం చాలా ఇంపార్టెంట్. అక్కడే మనకి బ్లిస్ వస్తుంది.
నిజమే. ఈ స్టిక్ ఆన్ అయ్యి స్టెబిలిటీగా తిను మాత్రమే నా వాళ్ళు అనేది లేకుండా ఆహ్, ఇక్కడ ఇష్యూ రాగానే ఇంకొకళ్ళని వెంటనే వెతకడం.
అండ్ మోర్ ఓవర్ మ్యామ్, మన జనరేషన్లో డివోర్స్ అనేది కొంచెం ఎక్కువే అయింది. అది మనం మైనస్గానే చూస్తున్నాం, కానీ దాంట్లో ఇంకా పాజిటివ్ థింగ్ కూడా ఉంది. ఏంటంటే నేను మన పాత జనరేషన్ ఆంటీస్లో అందరూ అన్ను, కొందరు స్టిల్ హస్బెండ్ కొడుతున్న వాళ్ళు చూస్తున్నాను, స్టిల్ తాగొచ్చి చేస్తున్న వాళ్ళని చూస్తున్నాను, అయినా స్టిక్ ఆన్ అవుతున్నారు. అవుతున్న వాళ్ళు ఇన్ని సంవత్సరాల్లో ఎన్నాళ్ళు హ్యాపీగా ఉన్నారు? పోనీ వాళ్ళు ఏమన్నా ఎండ్ ఆఫ్ the day కూర్చొని మా ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారా? అవేం జరగవు మ్యామ్. మూవ్ ఆన్ అవటం is very good thing. Divorce is also very good thing. There is nothing wrong in that. But clarity లేకపోవటం ఉంటుంది చూడండి ma'am, that is very bad is what I feel. What you want.
మనుషులు. ఈ పర్సన్స్ నుంచి ఇన్ని years business career, personal life whatever మీరు ఏదైనా అనుకోండి, చాయిస్ is yours.
తెలుసుకున్నదేంటి? పీపుల్ ఎలా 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 ఉంటారు? ఎలాంటి మైండ్ సెట్స్ వాళ్ళున్నారు సొసైటీలో?
నా లైఫ్‌లో చాలా మంచోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మ్యామ్. అంటే నేను ఒక్క బ్యాడ్ ఎక్స్‌పీరియన్సో, రెండు బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెసో చూసి చూస్తాము.
ఖచ్చితంగా గుడ్ చూస్తారు, బ్యాడ్ చూస్తారు. అలా గుడ్ చెప్పండి, బ్యాడ్ చెప్పండి.
నాకు గుడ్డే ఎక్కువ డామినేటింగ్‌గా ఉంది మ్యామ్. Bad I left. ఎక్కడికక్కడ లైఫ్‌లో బ్యాడ్ ఎక్కడికక్కడ లెఫ్ట్ అవుతూ వచ్చేసాను నేను. If I left I left అంతే. నేను ఇంకా అక్కడ నా మార్క్స్ ఏమి ఉండవు. I left and I choose my way. అది ఎంత హార్డ్ అయినా I choose my way. At the same way నాకు గుడ్ పీపుల్ ఉన్నారు కదా! ఫర్ ఎగ్జాంపుల్ నా బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది నీల్మా అని. లిటరల్‌గా నాకు ఏ రోజు నేను ఎవరిని ఫైనాన్షియల్‌గా హెల్ప్ అడగలేను. అదొక డిసీజ్ ఉంది నాకు. కానీ నేను నా బెస్ట్ ఫ్రెండ్‌ని అడుగుతా. ఇంకెవరిని అడగను. అది నాకు హెల్ప్ చేయకపోతే నేను నరకం చూసే రోజులు ఉన్నాయి నా లైఫ్‌లో. Such a good friend. నాకు ఇంజనీరింగ్ నుంచి ఫ్రెండ్ అది. అలాంటి ఫ్రెండ్షిప్స్ నాకు చాలా ఉన్నాయి లైఫ్‌లో. నేను గనక హైదరాబాద్ నుంచి ఒకవేళ నైట్ స్టార్ట్ అయ్యి మా ఊరు వెళ్తుంటే నేను ఎక్కడ కారులో నిద్రపోతాను అని నాతో ఫోన్ మాట్లాడే బెస్ట్ ఫ్రెండ్ ఉంటుంది అవని.
ఓహ్!
యూఎస్ నుంచి. దానికి నైట్ అయిద్ది, నాకు మార్నింగ్ అయితే ఆపోజిట్ వైస్ వెర్సా. నేను ఒకవేళ మార్నింగ్ వెళ్తున్నా కూడా అది నైట్ ఫోన్ మాట్లాడుద్ది నాతో. మళ్ళీ నేను స్పీకరే కనెక్ట్ చేసుకోవాలి లేదా పాట్ పెట్టుకోవాలి, దాంతో మాట్లాడాలి, దానికి ఫోటో కూడా తీసి పంపించాలి.
ఓహ్!
కేర్ఫుల్గా వెళ్తుందా లేదా, ఒకవేళ నేను మెంటల్గా టెన్షన్లో ఉన్నానంటే ఈ టైంలో కేర్ఫుల్గా వెళ్ళిద్దా లేదా, ఇలా అమేజింగ్గా చూ ఉన్న ఫ్రెండ్స్ నాకు. నేను అలాగే ఉంటా. It's always give and take A relationship అయినా. అండ్ మా అక్క, అందరూ చాలా మంచి పీపుల్ చాలామంది ఉన్నారు మ్యామ్ నా లైఫ్లో.
సో, నిజంగా నీలిమ గారు లేకపోతే ఆ టైంలో నేను నరకం చూసేది. అంటే ఏ సిట్యుయేషన్స్?
ఫైనాన్షియలే మ్యామ్.
హ్మ్.
ఫైనాన్షియల్లీ కొంచెం ఇబ్బందులు పడ్డా నేను. ఎప్పుడూ ఇన్కమ్ లేకుండా లేను. చదువు కూడా నాకేమి, నేను డిగ్రీ డిస్కంటిన్యూ కాదు, లేకపోతే ఎప్పుడు బాగానే చదువుకున్న పర్సన్ని అండ్ చాలా ప్యాషన్ ఉన్న పర్సన్ని. హార్డ్ వర్క్ చేసుకున్నాను, కానీ ఫైనాన్షియల్గా కొన్ని ఇబ్బందులు పడ్డాను. పడ్డప్పుడు నాకు ఫస్ట్ ఫస్ట్ కాల్ నీల్మానే ఉంటుంది. నేను ఎవరిని అడగలేను అనే పాయింట్కి వచ్చినప్పుడు అది ఎంత అమౌంట్ అయినా నీల్మాకు ఫోన్ చేసి ఇప్పుడు అడిగాను, గౌతు ఒక టెన్ మినిట్స్ టైం ఇవ్వ. ఏ రోజు అది తిరిగి అడిగే పరిస్థితి కూడా నేను తెచ్చుకోలేదు. బట్ స్టిల్ ఆ నమ్మకం ఉంటుంది చూడండి. ఈ మధ్య నమ్మకం అంటే మనీ టర్మ్స్లోనే కొలవాల్సి వస్తుంది. అంతసేపు బాగానే ఉంటున్నారు, మనీ ఇన్వాల్వ్ అవగానే తేడా తేడాగా అయిపోతున్నారు. సో ఆ తేడా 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 అవుతున్నప్పుడు తెలిసిపోతున్నారు ఎవరేంటని. అలా నా లైఫ్లో అలా అవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు ma'am, which I'm very blessed.
Super. Super. And లైఫ్‌లో మళ్ళీ ఇలాంటి ఒక వన్ డే రాకూడదనేది ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం.
అవును మ్యామ్.
అలా మీ లైఫ్‌లో?
మా తమ్ముడు చనిపోయిండే ma'am, twenty fourteen January fourth మా తమ్ముడు చనిపోయిండే, అంతే.
<chuckles> సో, ఎప్పటికీ ఆహ్, గుర్తొచ్చినా కూడా ఒక గుడ్ మూమెంట్. బేబీ పుట్టినప్పుడని మాత్రం చెప్పకండి.
<laughs> అదే ఆబ్వియస్లీ మ్యామ్. అది అంటే నా- నాకు వర్క్ చాలా హై ఇస్తుంది మ్యామ్. నాకు నెంబర్స్ పెరగటం, ఇప్పుడు ఏమైనా క్యాంపెయిన్ చేశాక నెంబర్స్ పెరగటం, అండ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కూకట్పల్లి ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. అలా పెరిగినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంకొంతమంది ఫ్రెండ్స్ విషయాల్లో కూడా నేను వాళ్ళ బిజినెస్లో మార్కెటింగ్ చేశాను, like which I don't want to be the face and I never took any money. But వాళ్ళు కూడా అది టేక్ ఆఫ్ అవ్వటం ఫ్రమ్ రన్వే, ఆ పాయింటే చాలా ఇంపార్టెంట్ బిజినెస్కి. రన్వే మీద నుంచి టేక్ ఆఫ్ అవటం, అంత స్పీడ్గా వెళ్తుంటాం కదా, బ్రేక్ వేస్తే కష్టం, టేక్ ఆఫ్ అయితే అదొక హ్యాపీ సుఖం. సో ఆ పాయింట్ నాకు చాలా హై ఇస్తుంది మ్యామ్. అది నాకు గుడ్ మూమెంట్స్ ఇన్ లైఫ్.
సూపర్. ఎంతోమంది ఇన్ఫ్లుయెన్సర్స్ గుడ్ గుడ్ ఫ్రెండ్స్ ఉన్నారు. మీరు చెప్పిన నేమ్స్ ఆల్మోస్ట్ అందరికీ బాగా తెలిసిన ఫేమస్ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్.
అవును మ్యామ్.
సో సెలబ్రిటీస్లో ఎవరు మీకు బాగా క్లోజ్ అయ్యింది, సపోర్ట్ చేసి వాళ్ళు రివ్యూస్ ఇచ్చి ఫీడ్బ్యాక్ మీకు ఇవ్వడం కానీ అలా?
సెలబ్రిటీస్ నాకు అంత ఎవరు తెలియదు మ్యామ్. హిమజక్ వచ్చేవాళ్ళు, ఆ, తను చాలా హెల్ప్ చేశారు మా బ్రాండింగ్కి. తను యూట్యూబ్ వ్లాగ్స్ చేసేవాళ్ళు, ఫ్రీగా చేసేవాళ్ళు వచ్చి. సోను సూద్ సార్ మ్యామ్, నాకు ఇద్- సోను సూద్ సార్ ఒకళ్ళు, టీవీ ఫైవ్ మూర్తి సార్ ఒకళ్ళు, they are like very inspiration people to me. Sonu Sood గారు is like, నేను చాలామంది సెలబ్రిటీస్ని అప్రోచ్ అయ్యాను బ్రాండ్కి, అందరూ వాళ్ళ వే ఆఫ్ స్వీట్నెస్ వాళ్ళు చూపించారు. సెలబ్రిటీస్ చాలా గ్రౌండెడ్ ఉంటారు, చాలా వాల్యూ ఇస్తారు, చాలా టైంకి వాల్యూ ఇస్తారు. వాళ్ళ సెట్ ఆఫ్ స్టైల్ ప్రోటోకాల్ వాళ్ళకి ఉంటుంది. సోను సూద్ గారి ప్రోటోకాల్కి మాత్రం నాకు కళ్ళలోంచి నీళ్ళు టక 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 కారిపోయాయి అసలు. ఆయన ఇచ్చే వాల్యూ నా టైంకి, ఆయన చూసుకునే పద్ధతి అసలు నెవ్వర్ నేను ఎక్కడా చూడలేదు. ఈవెన్ నేను వెళ్ళి ఆయన చెప్పే అమౌంట్స్ వేరు, ఎందుకంటే ఆయన బ్రాండింగ్ వేరు. ఆయనకి నాకు మధ్యలో ఒక మీడియేషన్, ఒక నెగోషియేషన్ చేసుకున్నాను నేను. ఆ, మరీ తక్కువ కాదు, ఆయన రే ఆయన తీసుకునేంత కాదు, ఒక నెగోషియేషన్ అడిగా నేను. ఎవరు ఎంకరేజ్ చేయరు, పీపుల్స్ మ్యాన్ కాబట్టి ఆయన కూర్చొని విన్నారు. ఓకే, అసలు ఎలా స్టార్ట్ అయింది ఏంటి, ఎవ్వరూ అడగరు. మీ బ్రాండ్ ఎలా స్టార్ట్ అయింది, ఎవరు చేస్తారు, ఇవన్నీ ఎవరు చేశారు, మీరు చేశారా, ఎలా చేశారు, ఈ ఏజ్లో ఎలా చేస్తున్నారు, how come you are doing all this, అన్నీ తెలుసుకొని ఆయన నా వచ్చారు. నేను అడిగాననే మాటతో వచ్చారు. అండ్ నేను ఇచ్చిన అమౌంట్ అంతా డైరెక్ట్గా ఆయన సోను సూద్ ఫౌండేషన్కి వెళ్ళింది. He took nothing. ఆయన్ని చూడగానే ఫస్ట్ లేసి నించొని దండం పెడతాను నేను, ఎందుకంటే ఆ రెస్పెక్ట్ అలా వచ్చేసిద్ది లోపల నుంచి. అంత అమేజింగ్ పర్సనాలిటీ అసలు. నెక్స్ట్ మూర్తి సార్ కూడా అంతే. మూర్తి సార్ని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ కలవచ్చా అని అడిగి కూర్చుంటే చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది. అంటే ఇప్పుడు లైఫ్లో అన్నీ కోల్పోయాం, ఎన్ని స్ట్రెస్లు ఉంటున్నాయి అనే పాయింట్ కనుక ఏమైనా వస్తే సార్ మాట్లాడే తీరే వేరు అసలు. పర్సెప్షన్ ఇలా మార్చేస్తారు. Even I like Murthy sir a lot. I admire them both of them. Celebrities అయితే నాకు ఇంకెవరు తెలియదు మ్యామ్.
<laughs>
సోను సార్ చాలా మంచిగా అనిపిస్తారు.
Super. Ten days to go.
Yes ma'am.
మాదాపూర్లో start అయిపోతుంది. సో ఖచ్చితంగా విజిట్ చేస్తారు, ఖచ్చితంగా మేము అందరం వస్తాం. అండ్ ఒక ఉమెన్ సక్సెస్‌ఫుల్‌గా ఇంకా మంచి రీచ్ అవ్వడం కోసం అందరి బ్లెస్సింగ్స్ అండ్ మా అందరి సపోర్ట్ ఆల్వేస్ ఉంటుంది. ఇంకా మంచి మీరు అనుకున్నటువంటి యూనిక్ థీమ్స్‌తో ఇంకా చాలా డిఫరెంట్‌గా పీపుల్ అందరికీ నచ్చే విధంగా ఇంకా మంచి హైట్స్‌కెళ్ళాలి.
Ma'am.
ఇంకా బాగా రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా మీ ఇన్‌స్టా ఫ్యాన్స్ తరపు నుంచి అండ్ మా ఐడ్రీమ్ వ్యూవర్స్ అందరి తరపు నుంచి ఆల్ the very best.